ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. ఓకే,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ఓం పితృదేవతాభ్యో నమః. మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, పన్నెండు లగ్నాల వారు ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఏ ఉపాసన చేసుకోవాలి, ఏ విషయాల వల్ల వీళ్ళకి కలిసి వచ్చే ఆస్కారం అధికంగా ఉంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ లగ్నం తెలియలేదు మీకు, రాశి చూసుకోవచ్చు. అంటే మేషరాశి, మరి మేషరాశిలో అశ్విని, భరణి, కృతిక ఒకటో పాదం కూడా ఇదే వర్తిస్తుంది అంటే ఇదే వర్తిస్తుంది. అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ లగ్నానికి ఇవ్వండి, సెకండ్ ప్రిఫరెన్స్ రాశికి ఇవ్వండి, లగ్నం తెలియని పక్షంలో. Because of మనిషి మనిషి యొక్క మనస్సు కాబట్టి సెకండ్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వచ్చు, అందులో ఎటువంటి దోషం లేదు. అయితే దీనికి సంబంధించినటువంటిది ఇది మీరు పలానా లగ్నంలో లేదా రాశిలో పుట్టినందుకు ఇవి చెప్తున్నా, బట్ మీ పర్సనల్ చార్ట్ బట్టి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అది నేను మీకు వీడియో ఆఖరిలో చెప్తాను. వీడియో ఆఖరి వరకు చూసినట్లయితే మీకు పరిపూర్ణంగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. కన్యాలగ్నము, KANYA RASI. కన్యాలగ్నంలో జన్మించారు మీరు, స్ట్రైట్ అవే కన్యాలగ్నం నుంచి మీరు చెప్పుకోవచ్చు, చూసుకోవచ్చు. అలా కాదండి, నాకు లగ్నం తెలియదు, కేవలం కన్యా రాశి అని మాత్రమే మా వాళ్ళు చెప్పారు, అందులో పలానా నక్షత్రం అంటే అంటూ ఉంటారు. అంటే ఏమిటి, మీరు గనక కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన, హస్త నక్షత్రంలో జన్మించిన, చిత్తా ఒకటి రెండు పాదాల్లో జన్మించిన మీరు మొట్టమొదటిగా చేయవలసింది ఏమిటంటే, ఉత్తరా నక్షత్రంలో జన్మిస్తే నిద్ర లేచిన వెంటనే సూర్య భగవానుణ్ణి లేదా పరమేశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ నిద్రలేవండి. మీ లైఫ్ ఎంత బాగుంటుందో మీరే చూడండి. అంటే ఇక్కడ ఏమిటంటే లింక్ ఏమిటంటే మనం ఏదైతే నామస్మరణతో మన యొక్క లైఫ్ని ప్రారంభిస్తామో, ఉదయం నిద్రలేచిన వెంటనే ఆ రోజు ప్రారంభిస్తామో, ఆ రోజు అంతా కూడా ఆ దేవత మనల్ని మన లైఫ్ డెసిషన్స్, మన మనసుని అదుపులో ఉంచేలాగా పరిపరి విధాలుగా వెళ్లకుండా పట్టుకుంటుంది అన్నమాట అది. అలాగే ఎందుకంటే మన లైఫ్ అంతా కూడా దేని మీద ఆధారపడి ఉంది అంటే మన మనసు పరిపరి విధాలుగా పరిగెట్టడం వల్లే మనకి ఇబ్బంది అనేటువంటిది వస్తూ ఉంటుంది. అదేవిధంగా హస్తా నక్షత్రం వారు అమ్మవారి యొక్క రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క నామస్మరణతోని ఓం రాజరాజేశ్వరి నమః అనేటువంటిది. చిత్తా నక్షత్రం వారు స్కందుని నామంతోని లేదా నరసింహస్వామి యొక్క నామంతో మీరు నిద్రలేచి ధ్యానం చేసుకోవడం ద్వారా మీ లైఫ్ అనేటువంటిది బాగుంటుంది. అయితే ఇక్కడ కన్యవారికి ఏ విషయాల వల్ల మీరు ఇబ్బంది పడతారు, ఏ అంశం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అంటే ముఖ్యంగా మదర్తో మీ యొక్క కర్మ సంబంధం కలిగి ఉంటుంది. అంటే సంథింగ్ మీరు మదర్కి చేయాల్సి రావడము, మదర్ ద్వారా మీరు కొంత స్ట్రెస్ అవ్వడము, లేదా సిబ్లింగ్స్తో అంటే తోబుట్టువులు వరుస వాళ్ళతో, కన్యాలగ్నం వారు KANYA RASI బాగా అర్థం చేసుకోండి, తోబుట్టువులతో సంబంధం ఉంటుంది అక్కడ. అంటే తోబుట్టువులే మీకు ఏదైనా ఇబ్బంది పెట్టడం కావచ్చు, వాళ్ళు మీకు వాళ్ళకి మీరు ఏదైనా సెట్ చేయాల్సిన విషయం కావచ్చు. ఇది పర్టికులర్గా కనెక్ట్ అయి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క కన్యాలగ్నం వారు KANYA RASI వారు ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరి మీకు మంచి విషయాలు ఏమిటి, ఇక్కడ ఏ విషయం మీకు మంచి చేస్తుంది అని చెప్పి చూసుకున్నట్లయితే మేనేజింగ్ రిలేటెడ్ సంబంధించి మీరు మొత్తం ప్రతిదీ మేనేజ్ చేసుకునేటువంటిది ఏదైతే స్కిల్ మీలో ఉంటుందో సహజంగానే కన్యాలగ్నం వారికి మేనేజింగ్ స్కిల్స్ అధికంగా ఉంటాయి. ఎప్పుడైతే మేనేజింగ్ స్కిల్స్ లగ్నము అంటారు దీన్ని, మీరు ఎంత బాగా అంటే మీ యొక్క జాబ్లో కావచ్చు బయట కావచ్చు చేస్తుంటారు, అదే మిమ్మల్ని రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొకటి ఏంటంటే ఒక సమస్యని క్లియర్ చేయడము, దీనికోసమే పుట్టామా అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శనికి ఐదు ఆరు ఆధిపత్యం వచ్చింది మీ లైఫ్లో. ముఖ్యంగా మీ యొక్క జీవి లైఫ్లో వివాహం చేసుకోవడమే ముఖ్యంగా లైఫ్ని ఎక్కువగా టర్న్ చేస్తుంది మీ లైఫ్లో. సో ఇక్కడ ఏంటంటే మీరు ఈ యొక్క కర్మల నుంచి విముక్తి పొందాలన్నా, ఎందుకంటే మీ ఆలోచనలు, మీరు చేసే నిర్ణయాలు ఇవన్నీ కూడా మీ కర్మ తీరడం ఇవన్నీ కూడా మీ సంతానంతో కూడా కనెక్ట్ అయి ఉంటుందండి. ఎప్పుడైతే సంతానం కలిగిందో మీకు అక్కడి నుంచి మీ ప్యాటర్న్ వేరే రకంగా వెళ్తూ ఉంటుంది. బట్ మీరు ఎంత వెంకటేశ్వర స్వామి యొక్క నామస్మరణ చేస్తారో మీరు ఈ యొక్క కర్మల నుంచి బయటపడడం జరుగుతుంది. అంటే నిత్యము వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది.
ఇప్పటి వరకు మనం ఏదైతే చెప్పుకున్నామో మీ పలానా మీది గనక పలానా లగ్నం అయితే పలానా విషయాలు జాగ్రత్తగా ఉండండి అని, పలానా ఉపాసన చేయండి అని, లేకపోతే పలానా విషయాలు మీకు అందిపుచ్చుకుంటారని, మీ లైఫ్లో ఈ విషయాల్లో బాగుంటుంది మనం ఏవైతే చెప్పుకున్నామో ఇవన్నీ కూడా మీ లగ్నం బేస్ చేసుకొని దీన్ని స్థిరంగా ఉండేటువంటి కారకత్వాలు అంటారు. అంటే పలానా లగ్నంలో పుట్టాము అంటే పంచమాధిపతి రవి అవుతాడు మేషంలో పుడితే, లేదా వృషభంలో పుడితే పంచమాధిపతి బుధుడు అవుతాడు, అదే మిథునంలో పుడితే పంచమాధిపతి శుక్రుడు అవుతాడు, లేకపోతే లగ్నాధిపతి బుధుడు అవుతాడు. ఇట్లా కొన్ని కాంబినేషన్స్ బట్టి చెప్పుకున్నాం. మరి పర్సనల్ చార్ట్లో ఇది ఏమైనా మార్పు వస్తుందా అంటే ఖచ్చితంగా పర్సనల్ చార్ట్ దగ్గరికి వచ్చేసరికి మార్పు వస్తుంది. ఎలాగా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు టీటీ ఇంజెక్షన్ ఉంది. టీటీ ఇంజెక్షన్ ఏదైనా సెప్టిక్ అయితే వేస్తారు. ఇప్పుడు ఆ ఇంజెక్షన్ అందరికీ పడదు, కొంతమందికి టెస్ట్ చేస్తారు, మీరు కొంతసేపు కూర్చోండి. ఎందుకండి అది అందరికీ వాడడానికే కదా అంటే కొంతమందికి స్పెసిఫిక్గా కొన్ని పడవు. కొన్ని ఫుడ్స్ కావచ్చు, కొన్ని మెడిసిన్స్ కావచ్చు, కొన్ని వాతావరణాలు కావచ్చు, కొంత నీరు కూడా. ఒక్కోసారి చూడండి, నేను వేరే దగ్గరికి వెళ్ళానండి, అక్కడ వాటర్ నాకు పడలేదండి అంటాం, అక్కడ గాలి నాకు పడలేదండి అంటాం, ఆ ఫుడ్ నాకు పడలేదండి అంటాం. ఎందుకంటామండి? మరి మిగతా వంద మంది బాగానే ఉన్నారుగా, నువ్వు నీకు ఒక్కడికి ఎందుకు ఇలా అయిందంటే because of ఎవరి శరీర తత్వాన్ని బట్టి వారికి ఎలా అయితే కొన్ని కొన్ని విషయాలు బాగా పడతాయి, కొంతమందికి బాగా పడవు. అదేవిధంగా సబ్జెక్ట్స్ కూడా చూడండి, నలభై మంది పిల్లల్ని కూర్చోబెట్టి టీచర్ చెప్తే అందులో ఒకరికి అద్భుతంగా అర్థమవుతుంది, కొంతమందికి అసలు సబ్జెక్ట్ అర్థం కాదు. ఎందుకు? మరి అందరికీ ఒకలాగే చెప్పింది కదా టీచర్ అంటే because of వాళ్ళకున్నటువంటి అవగాహన, వాళ్ళకున్న ఇంట్రెస్ట్, అన్నీ మనం బేరేజ్ చేసుకుంటాం. అంటే పర్సనల్గా ఉండే వాళ్ళ తెలివితేటలు కానీ వాళ్ళకుండే శరీరతత్వాన్ని బట్టి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అలాగే మీ జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ ఇప్పుడు నేను చెప్పినవి ఏవైతే ఉన్నాయో కొంతవరకు అది మారుస్తూ ఉంటుంది. అంటే ఉదాహరణకి నేను మీకు మేషలగ్నం వారికి అప్పుల విషయంలోనే మెయిన్గా జాగ్రత్తగా ఉండాలని చెప్పాను. కానీ వారి జన్మజాతకంలో కొంచెం బుధుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు అంత ప్రమాదం రాదు. లేదా బుధుడు ఇంకా పాడైపోయాడు ఉదాహరణకి, అప్పుడు ఇంకా ఎక్కువ ప్రభావం వస్తుంది. సో ఇలాంటివి చూసుకోవాలి. అంటే ఏమిటి, నేను ఏదైనా ఆరోగ్యం గురించి చెప్పానంటే మీ జాతక చక్రంలో రవిని చూసుకోండి. రవి బాగున్నాడంటే మీరేం కంగారు పడక్కర్లేదు, రవి కనుక పాడేయాడంటే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మానసిక విషయాల గురించి చెప్పాను, చంద్రుడు బాగున్నాడు ఎక్కువ కంగారు అక్కర్లేదు, చంద్రుడు పాడయ్యాడు అప్పుడు మీరు ఏ బియ్యం దానం ఇవ్వడమో చేయండి. అలా కాకుండా యాక్సిడెంట్స్ లేకపోతే భూ వివాదాలు ఎక్కువగా ఉంటాయి ఈ లగ్నం వారికి అని చెప్పాను అనుకోండి, అప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే కుజుడు బాగున్నాడా టెన్షన్ ఏం పెట్టుకోకండి, కుజుడు పాడైతే అప్పుడు మీరు కందులు దానంగా ఇవ్వడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం, వారాహి అమ్మవారి ఆరాధన చేసుకోవడం చేయండి. అదేవిధంగా బుధుడు పాడయ్యాడు అప్పుడు విష్ణు సహస్రనామాలు బాగుంటే ఏం టెన్షన్ పడక్కర్లేదు. అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో గ్రహం గనక బాగుంది, ఆ రాసులు కనుక బాగున్నాయి టెన్షన్ పడకండి. ఆ రాసులు బాగోలేవంటే ఆ గ్రహం పాడైంది మరింత ఎక్కువ జాగ్రత్త తీసుకోండి అని నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను. అదేవిధంగా గురువు అయితే శనగలు దానంగా ఇవ్వడం, గురువులు సంబంధం అంటే ఏదైనా బంగారానికి సంబంధించినటువంటి టీచింగ్ లైన్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడైతే వివాహ సంబంధించిన విషయాల్లోని, శని భగవానుడైతే మీరు చేసే జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, హెల్త్ విషయాల్లోని, రాహు అయితే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉండేటువంటి విషయాల్లోని, కేతు అయితే కొంత ఆధ్యాత్మికత లేదా కొంత వైరాగ్య సంబంధించిన కొన్ని కొంతమందికి వస్తుంటుంది. అది పర్టికులర్గా ఏంటంటే కొన్నిసార్లు అయ్యో ఇటువంటి వైరాగ్యం ఈ సమయంలో రావడం ఏమిటి అనుకుంటూ ఉంటాం. ఏది మన మహాభారతంలో ఆ యొక్క యుద్ధం జరిగే సమయంలో అర్జునుడికి వచ్చినట్టు, అంటే ధర్మాన్ని వీడి ఒక రకమైన వైరాగ్యం. అప్పుడు కృష్ణుడు లాంటి వాడు మనకు కావాలి. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భగవద్గీత ఎవరైతే వింటారో ఈ వైరాగ్యం కూడా తగ్గుతుంది. సో నేను చెప్పినటువంటివి పర్సనల్ చార్ట్లోకి వచ్చినప్పుడు కొంత మార్పు వస్తుంది అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకుంటూ నేను చెప్పినటువంటి పరిహారాలు మీరు చేసుకొని ఆ పితృదేవతల అనుగ్రహం కూడా పొంది లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క జీవితాలు మరింత ఉజ్వలంగా మరింత సక్సెస్ఫుల్గా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.